హాయ్ ఫ్రెండ్స్, కుబేర్ ధనుష్ నాగార్జున కలిసి నటిస్తున్న సినిమా కుబేర్. ఈ కుబేర్ సినిమాని శేఖర్ కమ్ముల డైరెక్ట్ చేసినట్టు విషయం మనకు తెలిసిందే. అయితే రీసెంట్గా కుబేర్ సినిమా సంబంధించి ఒక రిలీజ్ డేట్ని అనౌన్స్ చేసినట్టుగా తెలుస్తుంది. అది ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధనుష్ మల్టీ స్టార్గా మరియు నాగార్జున, రష్మిక మందన్న ఈ ముగ్గురు ముఖ్య పా ముఖ్య పాత్రలో పోషించి శేఖర్ కమ్ముల డైరెక్షన్లో కుబేర్ సినిమా రాబోతున్న విషయం మనందరికీ ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే ఈ సినిమాకు సంబంధించిన రిలీజ్ డేట్ని కూడా అనౌన్స్ చేశారు. అదేంటో ఈ వీడియో మనం ప్రత్యేకంగా చూద్దాం. ఇప్పటికే ఈ సినిమా నుంచి నాగ్, ధనుష్, రష్మిక పోస్టర్లతో పాటు ఈ ముగ్గురు పాత్రలకు సంబంధించిన గ్లిమ్స్ను కూడా రిలీజ్ కూడా చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే శేఖర్ కమ్ముల కూడా క్లాసిక్ లవ్ స్టోరీని మానేసి డిఫరెంట్గా కొత్త రకంతో ట్రై చేశాడు. ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రస్తుతం ఈ సినిమా ఘటింగ్ చివరి దశలో ఉందని తెలుస్తుంది. తాజాగా కుబేర్ సినిమా రిలీజ్ డేట్ని అధికారికంగా ప్రకటించేశారు. ఆ డేటు కుబేర్ సినిమా జూన్ ఇరవైన రెండు వేల ఇరవై ఐదును గ్రాండ్గా రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమాకి ఇప్పటికీ ధనుష్ సినిమా రాయన్, ఇంకా ఈ సినిమాలతో ధనుష్ ఏంటో తనకేంటో తనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అలాగే కింగ్ నాగార్జున కూడా సేమ్ అలాగే ఉన్నారు. అలాగే రష్మిక మందన్న రీసెంట్గా వచ్చిన పుష్ప టూతో రష్మిక మందన్న తన బ్యాక్ టు బ్యాక్ డ్రాప్ను పెంచేసింది క్రేజ్ను. ఇంకా కుబేర్ సినిమా పాన్ ఇండియా రేంజ్లో తెలుగు, తమిళ, హిందీ హిందీ భాషల్లో ఓవరాల్ ఇండియా పాన్ ఇండియా రేంజ్లో ఈ సినిమా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ అన్ని భాషల్లో ఈ సినిమాని రిలీజ్ చేస్తారు. మరి ఈ సినిమా ఏ రేంజ్లో రిలీజ్ అవుతుందో, మరి బాక్స్ ఆఫీసుల వద్ద ఎంత కొల్లగొడుతుందో మనం ప్రత్యేకంగా చూడాలి. ఇంకైతే ఈ సినిమా ఒక డబ్బు, ఓ ధనవంతుడు, ఓ బిచ్చగాడు చుట్టూ ఈ కథ తిరుగుతుందని తెలుస్తుంది. టీజర్ని చూసే దాని ప్రకారం ఈ సినిమాలో బిచ్చగాడిగా ధనుష్ కనబడతారని ఇప్పటికే చెప్పేశారు. అయితే ఈ నాగార్జున, రష్మిక మందన్న కూడా ఉన్న వాళ్ళ క్యారెక్టర్ని కూడా ఈ సినిమాలో పర్టికులర్గా తిప్పేశారని తెలుస్తుంది. ఈ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుందో మరి ప్రత్యేకంగా చూడాలి ఫ్రెండ్స్. మీకు ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.